జై శ్రీమన్నారాయణ. ఒక చెట్టుకి తీగ అల్లుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. అలాగే భారతీయ సంప్రదాయంలో వివాహం అయ్యాక వరుడు అమ్మాయిని చిటికెన వేలితో పట్టుకొని తీసుకొని తన ఇంటికి ప్రేమగా వెళతాడు. జ్యోతిష్యంలో వరునికి అనుకూలమైన నక్షత్రాలను, అమ్మాయిల నక్షత్రాలను వివరిస్తుంది. దీనిని గుణమేళన చక్రం అంటారు. ఈ గుణమేళన చక్రంలో 18 నుంచి 36 వరకు ఉన్న గుణములు కలవారిని వివాహానికి యోగ్యతగా సూచిస్తుంది జ్యోతిష్యం. ఈ గుణమేళన చక్రంలో ఉత్తమమైన నక్షత్రాలు, మధ్యమమైన నక్షత్రాలు, వైరి నక్షత్రాలు ఉంటాయి. వీటిని తెలుసుకొని జ్యోతిష్యుని ద్వారా సంప్రదించి వివాహం చేస్తారు మన పెద్దలు. సింహరాశిలో ఉన్న ఉత్తర ఫల్గుని మొదటి పాదానికి గల వరునికి సరిపడా అమ్మాయిల నక్షత్రాలను పరిశీలిద్దాము. భరణి 26 పాయింట్స్, కృత్తిక 1వ పాదం 20 పాయింట్స్, రోహిణి 26 పాయింట్స్, మృగశిర 1, 2 పాదాలకు 23 పాయింట్స్, మృగశిర 3, 4 పాదాలకు 27 పాయింట్స్, పుష్యమి 23 పాయింట్స్, ఆశ్లేష 17 పాయింట్స్, మఘ 26 పాయింట్స్, పూర్వ ఫల్గుని 34 పాయింట్స్, ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలకు 18 పాయింట్స్, స్వాతి 24, 25 పాయింట్స్, విశాఖ 4వ పాదం 21 పాయింట్స్, అనురాధ 29 పాయింట్స్, పూర్వాషాఢ అర పాదానికి 25 పాయింట్స్, పూర్వాషాఢ అర పాదం నుండి 4వ పాదం వరకు 25 పాయింట్స్, ఉత్తరాషాఢ 1వ పాదం 26 పాయింట్స్, ఉత్తర భాద్ర 25 పాయింట్స్, రేవతి 23 పాయింట్స్. ఇవి అనుకూలమైన నక్షత్రాలు. మధ్యమ నక్షత్రాలను పరిశీలిద్దాము.
మధ్యమ నక్షత్రాలు లేవు, ఒక్కటి మాత్రమే ఉన్నది. కృత్తిక 2, 3, 4 పాదాలు మాత్రము 22 పాయింట్స్. మిగిలినవన్నీ పనికిరాని నక్షత్రాలు. ఉత్తర ఫల్గుని మొదటి పాదానికి వైరి నక్షత్రం పూర్వభద్ర, ఇది పనికిరాని నక్షత్రాల్లోనే ఉన్నది. సర్వే జనా సుఖినో భవంతు. సుశీలారాణి రామానుజదాసి.